హ్మ్.
యుద్ధం అనేది పరిణామం ఉండదు కదా నడతది.
హ్మ్.
అది ధర్మం యొక్క గొప్పతనం. అప్పుడు చెప్తాడు, బుద్ధి కర్మానుసారిణి, బుద్ధి కర్మానుసారిణి. నీది ఇంటర్నేషనల్, నీది అంతర్జాతీయే, నాది ఇంటర్నేషనలే. టోటల్గా ఇద్దరం ఒక చరిత్ర అంటే ఎలా ముందుకెళ్తావు అనే మాట పక్కన పెడతాం.
కానీ అందరిని చంపేసిన తర్వాత ఇంకా ధర్మస్థాపన అంటే వాళ్ళు చ మార్పు మానసికంగా తీసుకురాగలగాలి కదా!
లేదు లేదు, నీకు చిన్న మాట నువ్వు ఇక్కడ భగవద్గీతలో ఒక మాట చెప్తాడు, చంపెడి వాడవు నీవా, సచ్చడి వారు వారా, చేసెడి వాడను నేనే, చేయించడి వాడ నేనే. అన్ని ధర్మాల్లో నువ్వు నిమిత్త మాత్రుడు అర్జున, నిన్ను ఎక్కడికి సాగనంపాలో నేనే లాగేది, నేనే తీసుకెళ్ళాలి నిన్ను. అర్థమైందా? నువ్వన్నావు ఏందాక నాకు షుగర్ వస్తుందని, ఆ షుగర్ వస్తుంది. అక్కడ షుగర్ వచ్చే ధనుర్బాణాలు కింద పడేస్తాడు అర్జునుడు.
అది చివరొచ్చా? లేకపోతే వాళ్ళ మీద ప్రేమతో అంటాడుగా?
కాదు కాదు, చిన్న మాట నువ్వు షుగర్ అనే మాట నీకు ఒక రకంగా వచ్చింది.
హ్మ్.
అతనికి ఏంటంటే భూమి మీద పుట్టిన తర్వాత మమతానురాగాలు ఉంటాయి, అనుబంధాలతో కూడి ఉంటాయి. ఇక్కడ చూస్తే తాత, ఇక్కడ చూస్తే గురువు, అన్నదమ్ములు, తోడబుట్టిన వాళ్ళు, బంధువులు, స్నేహితులు, వీళ్ళని చంపుకొని నేనెందుకు ఈ రాజ్యం చేయాలంటాడు.
అవును.
ఆడకి రాకముందరే ఉండాలి ఆలోచన అని చెప్తాడు కృష్ణుడు.
హ్మ్.
ఈడకి రాకముందర నీకు ఉండాలి ఆలోచన. ఈడ కూర్చుని వాడు బంధువు ఈడు బంధువు ఏంది, నీ వాడు నువ్వు వద్దన్నా వాడు నిన్నే చేస్తాడు. ఇప్పుడు
ఓడిపోయాను ఒప్పుకుంటే వదిలేస్తారుగా.
ఓడిపోయిన ఒప్పుకునేది ఏంది? రాజుకు మరణమే ఓటమి, నీకు తెలుసో లేదో. ఆడ ఓడిపోయేది లేదా అర్థం కాదు. ఇంకా ఆడ మాడ ఇంతే సెట్లు. ఎప్పుడన్నా గుర్తుపెట్టుకో,
ఇప్పుడు అంటే దాని అర్థమైంది. ఇప్పుడు యుద్ధం ఇప్పుడు ఇప్పుడు రాయబారంకి ఎందుకు పోయినట్టప్పుడు? అంటే కృష్ణుడు చెప్తే కూడా మారట్లేదంటే అప్పుడు దేవుడు చెప్తే కూడా మార్పు రాదా?
రాయబారం కాదు కాదు చెప్తాడు. కాదు కాదు, కృష్ణుడి కన్నా కృష్ణుడు అది ఎక్కడ చెప్తాడు?
మరి ఇందాక నువ్వే అన్నావుగా చేసేడు వాడని నేనే అని.
అర్జునుడు బాణాలు అవి పడేసిన తర్వాత చెప్తాడు.
హ్మ్. మరి చేసేడు వాడు నేనే అన్నప్పుడు దుర్యోధన గారు చేపించేది కూడా దుర్యోధనుడి గారు కూడా చేపించేది కూడా ఈయనే అనుకోవాలా?
అది నువ్వు భయపడబాకరా, నువ్వేదో చేస్తున్నావు చెప్తున్నా.
ఆ!
కర్ణుడు ఏమంటాడు తెలుసా? ఏది కృష్ణుడు వచ్చి చెప్తుంటే కర్ణుడు ఏమంటాడు తెలుసా? కూడుంగుడ్డయు నెరుంగని వాడెవ్వడో ఒకండు రాజా ఇది చెయ్యమని వాడు మనం శాసిస్తుంటే మనం ఏంది వాడు మాటినేదా ఈ దెంగ నేనున్నానా వాడు నే చేస్తానా అంటాడు. అంటే కర్ణుల్లోని బల పరాక్రమాలు ఎలా ఉంటాయంటే దైవాన్ని కూడా ధిక్కరించే శక్తి అన్నమాట.
హ్మ్.
కానీ దైవం దగ్గర ధర్మమే ఉండాలి తప్ప శక్తి పనికిరాదు. అహంకారం వినాశహేతు, అది మర్చిపోతాడు కర్ణుడు.
దైవం దగ్గర ధర్మమే ఉండాలి.
ధర్మమే ఉండాలా, అహంకారం పనికిరాదు, శక్తిని వినియోగపడదు. ఎందువల్లంటే దైవ సంకల్పం కలగాలంటే ధర్మరాజును ముందర కోస్తే నాకంతా కృష్ణుడే ఉన్నాడు, నాకు తలపోయే మంది కూడా కృష్ణుడే అంటాడు.
హ్మ్. హ్మ్.
అది ధర్మం అంటే.
హ్మ్.
కర్ణుడు చెప్తాడు నిండు కన్నుల కృష్ణుడు కృష్ణుడు అంటాడు కర్ణుడు. ఎవరు అనరు మళ్ళా.
హ్మ్.
భీష్ముడు ఎటు ఉంటాడు, ద్రోణాచార్యుడు ఎటు ఉంటాడు, వాళ్ళు అడగరు.
హ్మ్.
వీడంటాడు కర్ణుడు అంటాడు, కూడుం గుడ్డయు నెరుంగని వాడు అంటే మన కూడు గుడ్డు సంగతి తెలియని వాడెవడో వచ్చి రాయబారం చేసి ఇలా చేసుకుంటే అలా చేసుకుంటే వాడు మనకు సలహా ఇచ్చేది అంటాడు రారాజుని.
హ్మ్.
మనమేంది వాడి మాట వినేదే? ఏం జరగాలో జరగాలి.
ఎవరంటారా?
కర్ణుడు అంటాడు దుర్యోధనుడితో
కూడుంగుడ్డు నెరుంగని వాడెవరు? కృష్ణుడే.
కృష్ణుడిని. అంటే వాడు మన పంచోడు కాదు, మనకు సంబంధించినోడు కాదు, రాయబారిగా వచ్చాడు అంతే. వాడి మాటలు మనం వినేది అంతే
ఇస్- ఇది ఉంది పద్యం అసలా.
ఉంది. లేకపోతే నేను కొట్టు ఇదొకటి మళ్ళా మొట్ట
<laughs> కాదు, కర్ణుడే అంటాడా?
కర్ణుడే అంటాడు,
కాదులే, కూడుగుడ్డ క- కృష్ణుడికి లేదండం ఏందని కదా.
మన కూడు గుడ్డ తిన్నోడు కాదు, వాడు చెప్పే సలహా మనం వినేది ఏంది?
ఆ.
అర్థం నీకు ఆ పద్యంలో భావం అదనమాట.
కాదులే, ఎరుంగని వాడు అంటే అర్థం.
కూడు గుడ్డని ఎరుంగని వాడు అంటే మన పంచలో తిన్నోడు కాదు, అర్థమైందా? వాడొచ్చి మనకు చెప్తే మనం వినేది ఏందని అంటే వాళ్ళలో అహం ఏమవుద్దంటే మృత్యువుకు దగ్గర చేస్తుంది బాల, అది తెలుసుకోలేడన్నమాట. ఇవి కర్ణుడు ఒకే ఒక లక్ష్యం, శకుంది ఒకే ఒక లక్ష్యం, అందరినీ మట్టుకుడి పెట్టడమే వాళ్ళ లక్ష్యాలేం తెలుసా? వాడు వీడు నమ్ముకున్నాడు, దుర్యోధనుడు కూడా శకున్నే నమ్ముకున్నాడు.
ఉమ్.
ఇద్దరు సంగనాయకు ఇచ్చేసారు మొత్తం టోటల్గా. ఆ గుడ్డోళ్ళ నలుగురిని మిగిల్చేసి మిగిలిన వాళ్ళందరినీ పరిమార్చి చేయించారు. అప్పటికి అడగతాడు అసలు మీకు కర్ణుడు అడగడు కానీ శకుని అడుగుతాడు, నాయన ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం సంగనాకిపోయారంటే నువ్వు పెట్టిన చిచ్చు మామూలుగా ఆగుద్ది మామ, ఇంత తాత ఇంతటితో పోనీ ఎప్పుడు అందరూ సర్వనాశనం అయిపోయాడు, హాయిగా చంపిందని అంటాడు. ఎందువల్లంటే ఆ మాట వినడం కోసం నేను ఇన్నాళ్ళు తప్పించింది. చూసా వాడిలో పగ ఎంత ఉంటుందో. వాడు మరణిస్తూ కూడా ఆనందంగా ఆస్వాదిస్తాడు మృత్యువుని. అది క్షాత్రధర్మం అంటే. వాడు అనుకున్నది నెరవేరింది, అందరు చచ్చారు.
ఉమ్.
ఇక కర్ణుడు కూడా చచ్చాడు. చచ్చాడు చచ్చాడు బాబా చచ్చాడు, కర్ణుడు కూడా చచ్చాడు.
అప్పుడు ఎవరు చంపుతారు కర్ణ శకున్ని?
వాడు దుష్టద్యుమ్నుడు, దుష్టద్యుమ్నుడు కాదు నకుల సహదేవులు, వాళ్ళిద్దరు ఎవరో చంపుతారు. అల్లుడు అందరు చచ్చినట్టేనా? బ్రహ్మాండంగా చచ్చారు. నువ్వు పెట్టిన చిచ్చు సామాన్యమైన చిచ్చా, అందరు చచ్చారు, అటు వాళ్ళు ఇటు వాళ్ళు అంటే ఇప్పుడు హాయిగా చెప్పాను అన్నట్టు. అంటే వాళ్ళు పగ చూడెట్టుందో. అది మనిషిలో ఒక క్షత్రియులో పగ ఎలా ఉంటుందంటే తాను చంపలేకపోయినా చచ్చావనే మాట వినడం చూసావా, అది వాళ్ళ ఎత్తుగడలు. అయితే ఒక విధంగా చెప్పాలంటే కొందరిని పగ నడిపిస్తుంది బాల. తరతరాల చరిత్రలో పగ కొందరిని పగ నడిపిస్తుంది,
పగ నడిపిస్తుంది, బతికిస్తుంది. అదే.
పగ నడిపిస్తుంది చాలా.
వాళ్ళు టీకి వెళ్ళి రావడం మంచిది అప్పుడు. నువ్వు కొంచెం ఉంటావు నా దగ్గర.
ఒక నడిపిస్తున్నాడు.
ఒక సెకండ్, నేను అనేది ఏంటంటే కృష్ణుడు కావాలని ఆపలేదా?
ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, బుద్ధి కర్మానుసారిని. అది ఎవడు చెప్పినా మారరు.
అలాంటప్పుడు కృష్ణుడు రాయబారం ఎందుకు వెళ్ళాడు?
ఇప్పుడు కాదు కాదు చెప్తాను.
దానికి ఆన్సర్ ఇవ్వండి. ఆ,
ధర్మపరులైన వాళ్ళు ముగ్గురున్నారు మహాసంఘ అక్కడ వేది ఇదిలో.
ఆ, ఆ, ఆ.
ఎక్కడ అంటే ఒకటి వచ్చి.